ఆ తండ్రి మాట నా బిడ్డ ఎందురావా, ఎందుకంటే పిలిచిండో, ఏం పని కలిగిందో, పని కలిగేనా నా ఇన్న నన్ను కన్న నన్ను కన్న తండ్రి ఎందుకంటే పిలిచినావు, పని కలిగేనా? ఎన్నడైనా నాయనా కిల్ల కిల్ల నవ్వుకుంటా చూడు వినానా కడగల్ల ముఖమైన కడ చిన్న పోయిందే చిన్న ఆయన పాలువాడు కొట్టినాడా పగవాడు తిట్టినా పిలిచిన కారణము మనం కూడా తినపోమా
బిడ్డ బిడ్డ ఇంద్రవతి దేవి బిడ్డ, ఇలా నిన్ను ఎందుకో పిలవలేదమ్మా. ఈ రచ్చిన బిడ్డ ఇంటి మీద ఉంటే ఏ తల్లికైనా తండ్రికైనా గుండె మీద భారం అన్నరే. బిడ్డను కనంగానే కాదు, ఆ బిడ్డ కాలు కడిగి కన్యదానం చేస్తే కన్నులకు పుణ్యదానం, ఆ పుణ్యలోకం దొరుకుతుంది అన్నారు బిడ్డ. ఇవాళ నీకు పెళ్లి చేద్దామనుకుంటానా బిడ్డ? ఇగో పిల్లగాని ఫోటో తీసుకొచ్చిన, ఈ పిల్లగాడు నీకు ఇష్టమైతే నీకు పెళ్లి చేస్తానమ్మా.
నానా ఇంత చక్కని మగవరుడు ఏ లోకమునున్నడే, ఇంత చక్కని మగవరుడు, ఇంత చక్కని మగవరుడు, ఇంత చక్కని మగవరుడు ఏ లోకానున్నాడు, ఇంత చక్కని మగవరుడు ఏ తల్లి కన్నయ్యా నానా,
బిడ్డ
ఏ తల్లి కన్నయ్యా ఎరనాగా దేవత, ఏ తల్లి ఎంత ముద్దుగా ఉన్నాడయ్యా, ఎండి బండలా ఉన్నాడు, ఎంత ముద్దుగా ఉన్నాడు, కొడుకు మీద చాలా ముద్దులయ్యా. వరస పళ్ళ అన్నగాడు నానా అత్తగతము సాతి చల్లబాడు ములుకు మీసాల ముద్దులయ్యే ఓర సూపుల అందగాడు నానా,
బిడ్డ ఇంద్రవతి,
ఓర సూపుల అందగాడు ఎంత ముద్దుగా ఉన్నాడు, ఓర సూపుల అందగాడు ఎంత ముద్దుగా ఉన్నాడయ్యా, ఎండి బండలా ఉన్నాడు.
ముద్దుగా ఉన్నదయ్యా. ఊరు ఎక్కడ ఉన్నదయ్యా? ఆయన ఊరు ఎక్కడ ఏ తల్లి కన్నదయ్యా ఎలనాగా దేవత, ఏ తల్లి కన్నదయ్యా.
బిడ్డ ఇంద్రవతి, పిల్లగాంధీ ఏ ఊరు కాదు, ఏ పల్లె కాదమ్మా. వీడి దగ్గర 780 ఆమడ దూరము ఇంద్ర మహేంద్ర నగరం వెళ్ళేటోడు రాజు నీలసేనమారాజు. ఆ తల్లి నీలవతి గర్భాన లేక లేక కలిగిండు లోక సుకుమారుడు ఒక కొడుకు. ఆ కొడుకు పేరు ఇంద్రశీల మహారాజునమ్మ. అవయ్యరాజుల ప్రాణం పోతే మంత్రి వీరసేనుడు ఆ తల్లి వీరలక్ష్మీదేవి సాదుకున్న కొడుకు. ఆ కొడుకు నిన్నిచ్చి పెళ్లి చేద్దామనుకుంటానా బిడ్డ?
ఇంద్ర మహేంద్ర నగరం వేలే నీలసేన రాజు కొడుకు ఇంద్రసేన రాజండి నారాయణ ఆది నారాయణోడా నారాయణ, ఆది నారాయణోడా
నారాయణ నారాయణ.
నారాయణ. ఈ పిల్లవాడు నాన్న నీకిష్టమే నాకిష్టమే, వచ్చిన సభలో కులకందరికి ఇష్టమే రాయ్యా. అయ్యా నా తోడ పుట్టినోడు నాన్న, నా కూడా పెరిగినోడు నాన్న, అన్న బల్లాని రాదు లేకముందే, వదిన భాగ్యవతి లేకముందు, కాయమాకు నాన్న ఎయ్యమోకే, ఈ పెళ్లి కాయమాకు నువ్వు ఎత్తే, అన్న బల్లాని రాదు వచ్చినాక అన్న మనసు బాధపడుతుంది నారాయణ, వదిన మనసు బాధపడుతుంది, అన్న మనసు బాధపడుతుంది. అన్న నాయన అనుకుంటాడే నా చెల్లె భాగ్యవతికి ఎట్లా, నా చెల్లె ఇంద్రవతికి ఎట్లా జ్ఞానం లేదు, మా ఎందుకు జ్ఞానం లేదు, నేనేని సమయాన ఈ పెళ్లి కాయమాకు ఎట్ట చేసిందో అని. అన్న బలారాలు కోపమైనా అన్న కోపం ఏసు నాయనా, అన్న బల్లాని రాజు వచ్చినాక అన్న గిట్టమైతేనే ఓ నాయనా, వదినకి ఇష్టమైతే రా ఓ నాయనా, ఈ పెళ్లి కాయ మాకు నువ్వు చెయ్యి,
ఈ పెళ్లి మాకు నువ్వు చెయ్యి,
ఈ పెళ్లి ఒప్పుకోను ఓ నాయనా.
ఈ పెళ్లి ఒప్పుకోనే ఓ నాయనా.
అయ్యా ఈ లగ్గాన్ని ఒప్పుకోను. అన్న వచ్చినాక వదిన వచ్చినాక అన్న గిట్టమైతే వదిన గిట్టమైతే ఈ పెళ్లి కాయమాకులు చేస్తే ఆ పెళ్లి ఒప్పుకుంటారా నానా?
ఇంకా బిడ్డ ఇంద్రవతి కాదురా. ఆ బిడ్డ ఇంద్రవతి ఒక మాట అన్నదే, నాయన ఒక తల్లి గర్భంలో రెండు చెక్కలే జన్మించినవురా, నాకు 10 మంది అన్నలే లేరు, నా తోడబుట్టినోడు నాకు ఒక్కగాను ఒక్క అన్న, నా అన్న బల్లని మహారాజు లేక ముందుకు నాకు కాయమాకులు ఎత్తే, నా అన్న లేక ముందుకు నా వదిన లేక ముందుకు నాకు కాయమాకులు ఎత్తే, నా అన్నతోని ఏ బాధ వస్తుందో నాయన వద్దు వద్దని పదే పదే ఆ బిడ్డ అన్నప్పుడు అన్నాడే, బిడ్డ ఇంద్రవతి లేదన్నా కాదన్నా ఇవాళ కాలకాడికి వచ్చిన పేరు కాశీవేన దొరకదమ్మా, ఎట్టి పేరులకం ఏడేళ్ళకి కాదన్నారు బిడ్డ. బిడ్డ ఇంద్రవతి నా మాట కాదన కనుక అన్న తండ్రి కాదనబోకు బిడ్డ.
అయ్యో పోతారా?
నానా ఈ పెళ్లి ఒప్పుకోనంటే ఒప్పుకోమంటే నానో అయ్యా. అప్పుడు అన్నాడే తండ్రి బిడ్డ కాళ్ళకాడి కట్టిన బేరం కాసువేన దొరకదే బిడ్డ, ఎత్తుపోయిన రకం ఏడల్లా కాదే బిడ్డ.
వా కథ మంచిగా ఉండే ఇటు రారి.
ఒప్పుకోమనేమో తండ్రి ఒప్పుకోనని బిడ్డ. ఒప్పుకోకపోతే తండ్రి తోడి బాధ, ఒప్పుకుంటే అన్న తోడి బాధ. ఒప్పుకోలేక ఒప్పుకోలేక ఇంద్రావతి దేవి పెళ్లి ఒప్పుకుంటాదమ్మా తల్లులారా. రామ రామనే రామ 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 పెళ్లి ఒప్పుకుంటానమ్మా ఇంద్రావతి. పెళ్లి ఒప్పుకుంటాను నోట్లకెళ్ళి మాట బయటికి రాగానే ఇంద్రవతి దేవి కళ్ళు మిక్కిలైతుందమ్మా. ఎడమాన బల్లి బలికేగా బిడ్డకు కుడి కన్ను
అయ్యో రామా.
ఇవాళ జరిగిందే రేపు ఈ లోకం వాడుకుంటారు గాని రేపు జరగబోయేది ఎవరు చెప్పనున్నాడు, చెప్పా పుట్టనున్నాడమ్మా. ఆ బిడ్డ ఇంద్రవతి పెళ్లి ఒప్పుకున్నది నావో.
బిడ్డ పెళ్లి కొప్పుకున్నప్పుడు కన్న తండ్రి సంబరపడ్డాడు, సంతోషపడ్డాడే. నేను నా కొడుకు నా మాట కాదన పోతాడా అని ఆ కన్న తండ్రి అనుకున్నాడే. ఆనాడు నా కృష్ణశీల మహారాజు, నా కొడుకు బల్లాని మహారాజు నా మాట వినకపోతాడా అని కన్న తండ్రి ఆనాడు ఆ బిడ్డకు పెళ్లి కొప్పుకున్నప్పుడు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. వచ్చిన ధనవంతులు పిలిచి, బిడ్డలారా నా బిడ్డ ఇంద్రవతి ఆ పిల్లగాడు ఇంద్రశీల మహారాజు పేరు మీద లగ్గనిచ్చాను చూడు అన్నప్పుడు, అత్తని శుక్రవారం నాడు సూర్యపల్లి కొడుకు శనివారం గంగతానము, అత్తం ఆదివారం నాడు గోవు గంధర్వం 7 రోజుల లగ్గమత్తున్నదమ్మా. ఈ 7 రోజుల లగ్గమత్తాన్ని కాదురా బిడ్డలారా, ధనవంతులారా, నా ధనవంతులు పిలిచి, ధనవంతులారా నా లగ్గం కొట్టు తీసి పిల్లగాళ్ళ చేతులు పెట్టి మీ రాజు కనుక నా యొక్క ఇంద్రశీల మహారాజును తయారు చేసుకుని రమ్మను నానా.
పట్టువాడు బ్రాహ్మణమ్మ లగం కోట పట్టుకొని ముందుకు 3 అడుగులు ఎత్తాలమ్మా. అబాబా ముందుకు 3 అడుగులు ఎత్తుతూనే వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. అరే పెళ్లి ఖాయం చేసుకొని పోతానం కానీ అక్కడ పోయినాక మా రాజు అంటాడు, అరే పెళ్లి ఖాయం అయిందారంటే పెళ్లి ఖాయం అయింది అంటాం, వరకట్నం ఏ పాటిస్తారంటే ఏమని చెప్తాం? ఈ రాజుని అడగాలి. మేము అడిగిలో కాపోతుంది. అయ్యా నా బిడ్డకు నీ వరకట్నం ఈ పాటి ఇది ఇస్తానని రాజు చెప్పబోయానని రాజుగారికి వచ్చారు. అయ్యా
బిడ్డలారా, ధనవంతులారా ముందుకు పోతారు, ఎందుకు నాన్న భట్టు బ్రాహ్మణయ్యా, మీకేం ఆలోచన వచ్చింది నానా?
అయ్యా ఏదో మాట కాదు, నీ అల్లునుకున్న నీ బిడ్డకు పెళ్లి కాయమాకులు చేసినాం గాని అయ్యా నీ బిడ్డకు ఏ పాటి వరకట్నం ఇస్తానని మేము అడగలేదు, నువ్వు చెప్పబోతివి. ఏ పాటి వరకట్నం ఇస్తావయ్యా?
వచ్చిన ఆ భట్టు బ్రాహ్మణ యొక్క మాట అన్నారే, నాయనా నీ బిడ్డనిత్తనని కాయమాకులు చేసుకున్నావు నానా, నువ్వు కట్నం ఎంత ఇస్తావని నేను ఒక మాట వలకలేదు, మేము అడగలేదు నానా, నీ బిడ్డ కట్నం ఎంత ఇస్తావు అన్నప్పుడు అనుకున్నాడు రాజు కృష్ణశీల మహారాజు, నాకు రాజ్యం లేదా దేశం లేదా, నా పుణ్యపు కర్మ అనగలిగిన వాళ్ళు నాకు ఒక్క కొడుకు నాకు ఒక బిడ్డ. బిడ్డలారా నా బిడ్డకు ఎంతో కాదురా, 7 కోట్ల రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నాను చెప్పురు నానా.
ఏంటిది
7 కోట్ల రూపాయలు.
7 కోట్లు? 7 కోట్ల రూపాయలు ఇస్తావా? ఇంకా
బిడ్డ 20 మళ్ళా ఇత్తడిస్తారా,
20 మళ్ళీ ఇస్తాడట.
80 తులాల ఎండి,
80 తులాల 80 తులాల ఇండి అట.
ఎండి,
అమ్మమ్మ నీ అవ్వ మా ఇంట్లో ఇత్తడి పైల్యం లేదు కానీ ఎంత ఇస్తావు బంగారం?
60 తులాల బంగారం, 60 తులాల బంగారం.
60 తులాల బంగారం మాకెందుకు కాదు ఇప్పుడు. ఇప్పుడు ఏమన్నా తర్వాత పో,
బిడ్డ
మందులు వేసిపోతారు పో. ఇప్పుడు అది
అయితే బిడ్డ
నాయనా 7 కోట్ల రూపాయలు 20 మళ్ళీ ఇత్తడి 60 తులాల బంగారం ఇస్తానన్నవా నాయనా?
అయ్యా నువ్వు ఒకటి మర్చిపోయినావు, కాళ్ళు కడిగిన కాడ కళ్ళ టీ పెట్టావా?
ఏంటి బిడ్డ? కాళ్ళు కడిగిన కడ కలర్కి పెడతా, అలగమైన కడ చక్కని బంగారం పెడతానని చెప్తున్నానా?
ఇంకా
ఒకవేళ మీ రాజు ఇంద్రశీల మహారాజుకు నేను ఇచ్చే కట్నం నచ్చలేదంటే నాకుండబడిన నిండా రూపాయి రాజ్యంలోకి వెళ్ళి అర్ధరాజ్యం ఇస్తానన్నాడని చెప్పురి నానా.
బంగారం.
అర్ధరాజం రాజేతనన్నప్పుడు ఎడవనా బల్లి వలికి కుడికన్నా అదులుతుందమ్మా. ఇక తెలుసుకున్న రాజు కాకపాయే ఓ అరరర పట్టువాడు బ్రాహ్మణమ్మ చూసినవా లగం కూడా పట్టుకొని ఇంద్రసేన నగరం బయలుల్లమ్మా. దేవదేవ దివరచ కూడా బ్రహ్మమేలో బోధకరణ. ఇక దేవదేవ దివరచ కూడా బ్రహ్మమేలో బోధకరణ. వాడవాడాలు వెళ్తున్నారేమో వారి మేడాలు వెళ్తున్నాడా. నీరు నిమ్మాలెళ్ళినారా నీలవేణి దాటినారా. దాటి కూడా వెళ్ళినాడా దామ గుర్తు దాటినాడా. రాను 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 ఇంద్రసేన నగరం చేరుకున్నారమ్మా. రాజు లేలే రాజు గజరిగాడు చేరుకున్నారు. రాజు రాను రాను రాజు వెళ్తాడు దేవదేవ అనుకుంటా దేశ పరిపాలన చేస్తాడమ్మా. నాయనా నాయనా వీరసేన నీవు.
బిడ్డలారా, ఏ ఊరు వేరు ఏ పల్లె వేరు అని ఒక మాట పలికినప్పుడు అన్నరే, అది ఎవరో కాదు నానా, కృష్ణశీల నగరం రాజు కృష్ణశీల మహారాజు ఆ తల్లి కృష్ణవతి పుణ్యపు గర్భాన ఒక కొడుకు ఒక బిడ్డ, కొడుకు పేరు బల్లని రాజు, కొడుకు పెళ్లి చేసిన కోడల పేరు భాగ్యవతి, ఒకగాను ఒక బిడ్డ, ఆ బిడ్డ పేరు ఇంద్రవతి అన్నప్పుడు మంత్రి వీరసేనుడు సంబరపడ్డాడు, సంతోషపడ్డాడే. కొడుకు పేరు ఇంద్రశీల మహారాజు, కోడలు పేరు ఇంద్రవతి, కొడుకు పేరు కోడలు పేరు అట్లా కలిసిరు అని సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. ఆ బిడ్డ పూట పట్టుకొని రాను రాను కృష్ణశీల మహారాజు ఆ భవనాల బయటికి వచ్చిండమ్మా.